Hello hi friends, welcome to my channel. ఈరోజు అయితే మనం చాలా బాధాకరమైన విషయం మాట ఇది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న cricket అభిమానులకు ఇది చేదు వార్త. భారత్ సౌత్ ఆఫ్రికా మధ్య ఇవాళ జూన్ ఇరవై తొమ్మిదిన జరగాల్సిన T twenty world cup రెండు వేల ఇరవై నాలుగు final మ్యాచ్కు వర్షం కారణంగా మ్యాచ్కు వేదిక అయిన బార్బడోస్ మధ్య జరిగే సమయానికి భారత కాలం ప్రకారం రాత్రి ఎనిమిది గంటలకు వర్షం పడే సూచనలు ఉన్నట్లు తెలుస్తుంది వాతావరణ శాఖ తెలిపారు. మ్యాచ్కు ముందు రోజు బార్బడోస్లోని భారీ వర్షం పడింది. ఈ వర్షంతో బార్బడోస్లోని కెన్నింగ్టన్ ఓవల్ మైదానం చిత్తుగా మారింది. మ్యాచ్ ముందు రోజు వర్షం పడుతున్న దృశ్యాలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఒకవేళ మ్యాచ్ షెడ్యూల్ అయిన రోజు రద్దయితే రిజర్వ్ డే రోజున కొనసాగించారు. ఒకవేళ ఆ రోజు కూడా రద్దయితే ఇరు జట్లు సంయుక్తం విజయులుగా ప్రకటిస్తారు. ఇరు జట్ల ఆటగాళ్ళు, ఇరు జట్ల అభిమానులు కప్పు గెలవాలని చాలా ఉత్సాహంగా ఉన్నారు. కాబట్టి మ్యాచ్ జరగాలనే కోరుకున్నాం. ఈ కప్పు గెలిస్తే సౌత్ ఆఫ్రికాకు చిరకాల కోరిక నెరవేరనుండగా భారత్కు పదమూడేళ్ల కరువు తీరినట్టుగా కూడా ఉంటుంది. సౌత్ ఆఫ్రికా ఇంతవరకు ఒక్క world cup టైటిల్ కూడా గెలవలేదు. కాగా భారత్ చివరిసారి రెండు వేల పదకొండు వన్డే ప్రపంచ కప్ గెలిచింది. కాగా భారత్ సౌత్ ఆఫ్రికా జట్లు సెమీఫైనల్లో ఇంగ్లాండ్, ఆఫ్ఘనిస్తాన్ జట్లపై ఘన విజయాలు సాధించి ఫైనల్లోకి ప్రవేశించిన విషయం తెలిసిందే. ఈ టోర్నీలో ఇరు జట్లు ఫైనల్కు చేరాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my lovely friends. Bye bye.